అల్లూరి జిల్లా అరకులోయలో విజయనగరం ఆర్టీసీ జోన్ చైర్మన్ సివేరి దొన్నుదొర ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ప్రధాన రహదారి గుండా నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం భారత్ మాతాకి జై నినాదాలతో దేశభక్తిని చాటారు. పెహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా సైన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వీర జవాన్లకు సంఘీభావంగా ఇలా త్రిరంగ ర్యాలీలు ప్రతి నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో త్రిరంగ ర్యాలీ చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి వీర జవాన్లకు సంఘీభావంగా ఈ సింధూర్ యుద్ధానికి ఇంకా బలోపేతం చేయడంలోనే భాగంగానే అన్ని వర్గాల ప్రజలు, ఇవాళ వ్యాపారస్తులు, ప్రజలు, రాజకీయ అన్ని పార్టీల రాజకీయ నాయకులు, అన్ని వర్గాల ప్రజలు ఇవాళ కలిసి ఈ త్రిరంగ ర్యాలీకి మద్దతు ఇవ్వడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ మద్దతు సంపూర్ణంగా ఇవాళ భారతదేశం మన దేశం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఈ వీర జ- జవాన్లకు సంఘీభావం పూర్తిగా మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఒకటి, పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశం వైపు కన్ను ఎత్తి చూడటానికి కూడా భయపడే విధంగా భారతదేశంలో వేల పెడితే వాళ్ళకి ఇంకా ఇదే చివరి రోజు అనే సంకేతం ఇవాళ భారతదేశం వ్యాప్తంగా మనం ఆ, సంకేతాన్ని పంపుతున్నటువంటి పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి ఉగ్ర సంస్థలను మట్టు పెట్టడమే లక్ష్యంగా ఈ సింధూర్ యుద్ధం మొదలైంది. దానికి ఈ పాకిస్తాన్.